జై శ్రీరామ్, జై Krishna. Ex pastor CH Anand. Jagan కాలనీలోని జగన్ కట్టించిన ఇళ్ళు ఉన్నాయి కానీ ఆ కాలనీకి రోడ్లు లేవు. అన్నీ మట్టి రోడ్లు అన్నమాట, గుంతలు అన్నమాట. పాపం ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు స్కూల్కి తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది కదా. స్కూల్ బస్సు వచ్చింది అక్కడికి, స్కూల్ బస్ వచ్చింది కానీ బురదలో దిగబడిపోయింది. స్కూల్ టైం అవుతుంది, పిల్లలు ఇప్పుడు వచ్చి స్కూల్కి వెళ్ళలేదు. పాపం ఆ బండిని నూకుతూ ఉన్నారన్నమాట. చూడండి వాళ్ళ తిప్పలు చూడండి. Jagan colony, జగన్ కట్టించిన ఇల్లు, Jagan colony, రోడ్లు లేవు, బురద గుంటల్లోని బండి కూరుకుపోయింది. స్కూల్ టైం అయింది, పిల్లలు ఆగిపోయారు, దాన్ని నూకుతూ ఉన్నారు. తిప్పలు చూడండి, స్టార్ట్ చేస్తూ ఉన్నారు. చూడండి పిల్లలంతా అక్కడికి వెళ్ళి నిలబడ్డారు. స్కూల్ టైం అయిపోతుంది స్కూల్కి. మొత్తం రోడ్లన్నీ ఇల్లు కట్టేసి వదిలేశారు కానీ రోడ్లు మాత్రం వేయలేదు. ఎక్కడెక్కడ బురద గుంటలో అంత బురద. జగ్గంపేట. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం చూడండి, పిల్లలు కూడా తోస్తున్నారు, పిల్లలు కూడా తోస్తున్నారు బండిని. వాళ్ళ కష్టాలు చూడండి, వాళ్ళ తిప్పలు చూడండి. అది స్టార్ట్ అవ్వడం లేదు, పిల్లలు తోస్తూ ఉన్నారు. ఇల్లు కడితే సరిపోయిందా? రోడ్లు కూడా వేయాలి కదా. లైటింగ్ అయితే సరిపోయిందా? రోడ్లు కూడా వేయాలి కదా.